శ్రీరామ్ జయ రామ్ జయ రామ్ శ్రీరామ్.
ఓం నమ శివాయ. మనము కార్తీక పురాణం స్కాంద పురాణం నుంచి ఈరోజు 14వ రోజు 14వ అధ్యాయము పారాయణం చేద్దాం. చక్కగా వశిష్ఠుడు జనక మహారాజుకి ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణం వింటే ఎలాంటి ఫలితాలు ఉంటాయని వివరిస్తూ ఉన్నాడు. ఈరోజు మనం 14వ అధ్యాయాన్ని పారాయణం చేద్దాం. ఓ మిథిలాధీశ అంటే వశిష్ఠుడు చెప్తున్నాడు అనమాట. ఓ మిథిలాధీశ, కార్తీక మాసం అంతా కూడా భక్తితో సర్వధర్మయుతంగా కార్తీక వ్రతాన్ని ఆచరించలేకపోయినప్పటికీ కూడా ఎవరైతే కార్తీక పౌర్ణమి నాడు వృషోత్పర్గం చేస్తారో వారి యొక్క జన్మాంతర పాపాలన్నీ కూడా నశించిపోతాయి. వృషోత్పర్గం అంటే ఏమిటనేది ఇప్పుడు తెలియజేస్తున్నాడు అనమాట. జనక మహిపాల, ఆవు యొక్క కోడదూడను అచ్చువేసి ఆబోతుగా స్వేచ్ఛగా విడిచిపెట్టడాన్నే వృషోత్పర్గం అంటారు. ఈ మానవ లోకంలో ఏ ఇతర కర్మాచరణాల వల్ల కూడా అసాధ్యమైన పుణ్యాన్ని సాధించే ఈ కార్తీక వ్రతంలో భాగంగానే కార్తీక పౌర్ణమి నాడు పితృదేవతా ప్రీత్యర్థం ఒక కోడె దూడను అచ్చువేసి ఆబోతుగా స్వేచ్ఛగా వదలాలి. అలా చేయడం వలన గయాక్షేత్రంలో పితరులకు కోటిసార్లు శ్రాద్ధాన్ని నిర్వహించిన పుణ్యం కలుగుతుంది. ఎం కోవా నస్ముత్కులే జాతః పౌర్ణమాస్యాంతు కార్తీకే ఉత్సృజే వృషభేనీలం తేన తృప్తావయం తిథి కాంక్షతి నువశార్దూల పుణ్యలోక స్థిత అపి. అంటే ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, పుణ్యలోకాలలో ఉన్న పితరులు సైతం తమ కులంలో పుట్టినవాడు ఎవడైనా సరే కార్తీక పౌర్ణమి నాడు నల్లని గిత్తను అచ్చువేసి వదిలినట్లయితే మనకు అమిత ఆనందం కలుగుతుంది కదా అని చింతిస్తూ ఉంటాడు. రాజా, ధనికుడైనా దరిద్రుడైనా సరే జీవితంలో ఒక్కసారైనా కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గం చేయని వాడు అంధతామిశ్రం అనే నరకాన్ని పొందుతాడు.
గయాశ్రాద్ధం వలన కానీ, ప్రీతివర్ష అబ్దికాలు కానీ, తీర్థస్థలాలలో తర్పణం వల్ల కానీ ఈ వృషోత్సర్గంతో సమానమైన ఆనందాన్ని పితరులు పొందరని, గయాశ్రాద్ధ వృషోత్సర్గాలు రెండు సమానమేనని పెద్దలు చెప్పినా వృషోత్సర్గమే ఉత్తమమైనదని తెలుసుకో. అలాగే కార్తీక మాసంలో కొన్ని దానముల గురించి నీకు తెలియజేస్తాను. ఇక ఈ కార్తీక మాసంలో పండ్లు దానం చేసేవాడు దేవర్షి పితృ రుణాలు మూడింటి నుంచి కూడా విముక్తుడైపోతాడు. దక్షిణాయుతంగా ధాత్రీ ఫలాన్ని దానం ఇచ్చేవాడు సార్వభౌముడు అవుతాడు. ధాత్రీ ఫలం అంటే ఉసిరిక ఫలము. కార్తీక పౌర్ణమి నాడు దీపదానం వలన త్రికరణ కృత పాపాలని నశించి పరమపదాన్ని చెందుతారు. కార్తీక పౌర్ణమి నాడు లింగదానం సమస్త పాపహారకం, అత్యంత పుణ్యదాయకమే కాక ఈ దానం వలన ఈ జన్మలో అనేక భోగాలను అనుభవించి మరు జన్మలో చక్రవర్తిత్వాన్ని పొందుతారు. అలాగే ఈ కార్తీక మాసంలో నిషిద్ధమైనటువంటి ఆహారాలు ఏమిటంటే, అనంత ఫలదాయకమైన ఈ కార్తీక వ్రతాచరణ సదావకాశం అందరికీ తేలికగా లభ్యం కాదు. అత్యంత ఉత్కృష్టమైన ఈ కార్తీక మాసంలో ఇతరుల అన్నం, పితృశేషం తినకూడనివి తినడం, శ్రాద్ధాలకు భోజనాలకి వెళ్ళడం, నువ్వులను దానం పట్టడం అనే 5 విషయాలను మానివేయాలి. ఈ నెలలో సంఘాన్నం, శూద్రాన్నం, దేవార్చకాన్నం, అపరిశుద్ధాన్నం, త్యక్తకర్ముడి అన్నం, విధవా అన్నం అనేవి తినకూడదు. కార్తీక పూర్ణిమ అమావాస్యలలోనూ, పితృదివసం నాడు, ఆదివారం నాడు, సూర్య చంద్ర గ్రహణ దినాలలోనూ, వ్యతిపాత విధృత్యాది నిషిద్ధ దినాలలోనూ రాత్రి భోజనం నిషిద్ధం. ఈ నెలలో వచ్చే ఏకాదశి నాడు రాత్రింబవళ్ళు రెండు పూటలు కూడా భోజనం చేయకూడదు. ఇటువంటి రోజులలో ఛాయానక్తం అనగా తమ నీడ శరీరపు కొలతకు రెండింతలుగా పడినప్పుడు భోజనం చేయడం ఉత్తమమని మహర్షులు చెప్పారు. దానిని ఛాయానక్తం అంటే మన యొక్క నీడ మన కొలతకు రెండింతలుగా పడాలంట, అప్పుడు భోజనం చేయడం ఉత్తమమని మహర్షులు చెప్పారు. పరమ పవిత్రమైన ఈ కార్తీకంలో నిషిద్ధ దినాలలో భుజించే వారి పాపాలు లెక్క లేకుండా పెరిగిపోతాయి. అందువలన కార్తీకంలో తైలంతో స్నానం, పగటిపూట నిద్ర, కంచు పాత్రలో భోజనం, పాఠాన్న భోజనం, గృహస్నానం, నిషిద్ధ దినాలలో రాత్రి భోజనం, వేదశాస్త్ర నింద అనే 7 జరపకూడదు. సమర్థులై ఉండి కూడా కార్తీకంలో నదీ స్నానం చేయకుండా ఇంటి దగ్గరనే వేడి నీటి స్నానం చేసినట్లయితే అంకల్లుతో చేసిన స్నానానికి సమానం అవుతుందని బ్రహ్మశాసనం. సూర్యుడు తులలో ఉండగా నది స్నానమే అత్యంత ప్రధానము. చేరువలో నదులు లేనప్పుడు మాత్రం చెరువులలో కానీ, కాలువలలో కానీ, నూతి వద్ద కానీ గంగా గోదావరి ఆది మహానదులను స్మరించుకుంటూ స్నానం చేయవచ్చును. ఎక్కడ చేసినా ప్రాతకాలంలోనే స్నానం చేయాలి. అలా చేయని వాళ్ళు నరకాన్ని పొంది తరువాత చండాలపు జన్మ ఎత్తుతారు. గంగానది ఆది నదీ స్మరణం చేసి స్నానం చేసి సూర్యమండలగతుడైన శ్రీహరిని ధ్యానించి ఆ విష్ణు కథాపురాణం విని ఇంటికి వెళ్ళాలి. పగలు చేయవలసిన పనులన్నీ ముగించుకొని సాయంత్రం మరొకసారి స్నానం చేసి ఆచమనం చేసి పూజాస్థానంలో పీఠం వేసి దాని మీద ఈశ్వరుణ్ణి ప్రతిష్ఠించి పంచామృత ఫలోదక కుశోదకాలతో మహాస్నానం చేయించి షోడశోపచారాలతోనూ పూజించాలి. పరమేశ్వర షోడశోపచార పూజాకల్పం ఏమిటంటే, ముందుగా పరమేశ్వరుడైన ఆ పార్వతీపతిని ఆవాహన చేయాలి. తరువాత ఓం వృషధ్వజాయ నమః సమర్పయామి ధ్యానం చేసి పుష్పాక్షతలు వేయాలి. ఓం గౌరీప్రియాయ నమః పాద్యం, గౌరీప్రియాయ నమః సమర్పయామి అని నీటి చుక్కతోటి పాద్యం చేయాలంట. ఓం లోకేశ్వరాయ నమః సమర్పయామి ఆర్ఘ్యం అనమాట. ఇది నీటి చుక్కతో సమర్పయామి చేయాలి. తర్వాత ఆచమనీయం, ఓం రుద్రాయ నమః అంటూ ఆచమనీయం సమర్పయామి నీటి చుక్కతోటి సమర్పణ చేయాలంటే ఆచమనం చేసుకోవాలి. ఓం గంగాధరాయ నమః సమర్పయామి స్నానం సమర్పయామి, నీళ్లు విడిచిపెట్టాలి లేదా అట్లా, లేదా ఇవి చేయటం, లేదా మంత్రాలను పలకాలి. అపోహిష్టామయో భువః తానే ఊర్జే దదాతన తాన మహేరణాయ చక్షసే యవస్సి తమోరసో తస్వభాజయతే స్వభావిజయతే హనః ఊసతీరవ మాతరః తస్మాదరంగమామవో యస్యక్షయాయ జిన్వద అపోజనయాధ చనః అను మంత్రం పఠిస్తూ నీటితోటి అభిషేకించవచ్చు. ఇవి నాకు కొత్త కాబట్టి మంత్రాలని నేను సరిగా పలకలేనందుకు కూడా నన్ను క్షమించవలసింది.
అలాగే ఓం ఆశంబరాయ నమః వస్త్రం సమర్పయామి, వస్త్రయుగ్మం. తర్వాత ఓం జగన్నాథాయ నమః ఉపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః అంటే గంధం సమర్పయామి. కుడి చేతి అనామికతో గంధం చిలకరించాలి. ఓం ఈశ్వరాయ నమః అక్షతలు సమర్పయామి. ఓం పూర్ణగుణాత్మనే నమః పుష్పం సమర్పయామి, పూలు అన్నమాట. ఓం ధూమ్రక్షాయ నమః అంటే ధూపమాగ్రవాయామి, అగరవత్తులు లేదా సాంబ్రాణి ధూపం ఇవ్వాలి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఒక ఒత్తితో ఆవు నేతి దీపాన్ని వెలిగించి చూపించాలి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. యథాశక్తి నివేదన ఇవ్వాలి. ఓం భూర్భువస్సువః తత్పితుర్వరేణ్యం భర్గో రేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఈ శ్లోకాన్ని ఏ సమయంలో పడితే ఆ సమయంలో ఎవరు కూడా చదవకూడదు, ఇతరులు కూడా వినకూడదు. కానీ నేను ఇది వీడియో ద్వారా రికార్డింగ్ కోసం ఇప్పుడు నేను చదివాను. నన్ను క్షమించమ్మా తల్లి అంటూ ఈ మంత్రం అనుకుంటూ ఒక పువ్వుతో నివేదిస్తూ పదార్థాల చుట్టూ నీటిని పురక్షించి ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం శ్రీ మహాదేవాయ శివ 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 శంభవే స్వాహ అంటూ స్వాహ అన్నప్పుడల్లా ప్రభువుకి నివేదనం చూపి ఫలానా పదార్థాన్ని నివేదించాము అనుకుని అమృతమస్తు అమృతోపస్తర అణమపి మసి భుతం సత్యేన పరిశకచామి ఉత్తరాపోషణం సమర్పయామి అనుకుని పదార్థాల కుడి పక్కన ఒక చుక్క నీళ్లను వదలవలను. పిదప ఓం లోకసాక్షిణే నమః తాంబూలాది సమర్పయామి. 5 తమలపాకులు 2 పోక చెక్కలు సమర్పించాలి. నెక్స్ట్ 15వ మంత్రం. ఓం భవాయ నమః అంటే ప్రదక్షిణం సమర్పయామి, ప్రదక్షిణం చేయాలి.
16. ఓం కపాలినే నమః నమస్కారం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం చేయాలి. జనక మహారాజా, పైన చెప్పిన విధంగా షోడశ ఉపచారాలు అంటే 16 ఉపచారాలతో కానీ, నెల పొడవునా ప్రతిరోజు సహస్రనాయతంగా కానీ శివ పూజ చేసి పూజ చివరిలో పార్వతీకాంత దేవేశ పద్మజార్చాంఘ్రి పంకజ ఆర్ఘ్యం గృహాణ దైత్యారే దత్తం చేద ముమాపతే అనే మంత్రంతో ఆర్ఘ్యం ఇవ్వాలి. తర్వాత యథాశక్తి దీపమాలలను సమర్పించి శక్తి వంచన లేకుండా బ్రాహ్మణులకు దానమివ్వాలి. ఈ ప్రకారంగా కార్తీకం నెలంతా కూడా బ్రాహ్మణ సమేతుడై నక్తవ్రతాన్ని ఆచరించేవాడు 100 వాజపేయాలు, 1000 సోమ అశ్వమేధాలు చేసిన ఫలాన్ని పొందుతాడు. కార్తీకమంతా ఈ మాస నక్త వ్రతాచరణ వలన పుణ్యాధిక్యత పాపనాశనం అవలీలగా ఏర్పడతాయి అనడంలో ఎలాంటి సంకోచము లేదు. కార్తీక చతుర్దశి నాడు పితృప్రీతిగా బ్రాహ్మణులకు భోజనం పెట్టడం వల్ల వాళ్ళ యొక్క పితాళ్ళందరూ అందరూ కూడా సంతృప్తులు అవుతారు. కార్తీక శుద్ధ చతుర్దశి నాడు ఔరప పుత్రుడు చేసే తిలాతర్పణం వలన పితృలోకం సర్వం తృప్తి చెందుతుంది. ఈ చతుర్దశి నాడు ఉపవాసం ఉండి శివారాధన చేసి తిలలు దానం చేసిన వాడు కైలాసంకి క్షేత్రాధిపతి అవుతాడు. ఈ కార్తీక వ్రతం ఆచరించిన వాళ్ళు తప్పకుండా తమ పాపాలను పోగొట్టుకున్న వాళ్ళై మోక్షగాములు అవుతారు. జనక మహారాజా, కార్తీక పురాణంలో ముఖ్యంగా ఈ 14వ అధ్యాయాన్ని శ్రద్ధాభక్తులతో చదివినా వినినా కూడా వాళ్ళు సమస్త పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవడం ద్వారా కలిగే ఫలితాన్ని పొందుతారు. 14వ అధ్యాయము సమాప్త. 14వ రోజు చతుర్దశి పారాయణము సమాప్త. అంటే ఈ కార్తీక వ్రతం ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు తప్పకుండా తమ పాపాలను పోగొట్టుకున్న వాళ్ళై మోక్షగాములు అవుతారు. అంటే నేను ఇందాక తప్పు చదివి ఉంటాను, అందుకని మళ్ళీ చదివాను అనమాట. ఆచరించిన వాళ్ళు అంటే ఆచరించని వాళ్ళు కాదు, ఆచరించిన వాళ్ళు తప్పకుండా పాపాలను పోగొట్టుకుని మోక్షగాములు అవుతారు. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క దీంట్లో ఈ 14వ అధ్యాయ పారాయణంలో ఏం చెప్తున్నారంటే శ్రీహరిని ధ్యానించాలి, విష్ణు కథాపురాణం వినాలి, అప్పుడు ఇంటికి వెళ్ళాలి.
సాయంత్రం స్నానం చేసి ఒక పూజాస్థానంలో పీఠం వేసి దాని మీద ఈశ్వరుని ప్రతిష్ఠించి పంచామృతము, ఫలాలు, నీరు, కుశ అలాగే ఉదకాలతో స్నానం చేయించి షోడశోపచారాలతో పూజించాలని చెప్తున్నారు. పరమేశ్వర షోడశోపచార పూజాకల్పం. ఇప్పుడు మనం చదివాం కదా, 16 శ్లోకాలతోటి ఏమేం చేయాలని చక్కగా మనకి ఈ అధ్యాయంలో వివరించారు. ఇదంతా కూడా వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజుకు వివరిస్తూ ఉన్నారన్నమాట. ఇది మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా ఎవరు మారరు కదా, ఆయనే చెప్తుంటాడు జనక మహారాజుకి. దీంట్లో మనకి ఇంకా ఏదో ఉంది ఏదో ఉంది అనుకోవడం పొరపాటు. ఎందుకంటే కార్తీక మాసంలో కార్తీక పురాణం వినడమే మనకు అదృష్టం. మీతో పాటు నాకు చదవడం వల్ల నాకు అదృష్టంగా, మీ అందరు వినడం వల్ల నాకు అదృష్టంగా, అందరికి అదృష్టంగా భావిస్తున్నాను. రేపు మనము 15వ అధ్యాయంలో 15వ పారాయణాన్ని, 15వ అధ్యాయం పారాయణం చేద్దాం. అందరికీ ధన్యవాదాలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఓం నమః శివాయ.